మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, చిన్న ప్రకటన గమనించండి. ఎందుకంటే మరలా నాకు వీడియోస్ చేసేటటువంటి టైం కూడా లేదు కాబట్టి అందువల్ల మీకు ఈ వాగ్దానాల్లోనే ప్రకటన చేస్తున్నాను. షాలేమన్న కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే అన్న గురించి రెండే రెండు అంశాలు స్ట్రాంగ్గా నేను అంటే నమ్మి విశ్వసించి దేవుని ప్రణాళిక కలిగిన మరి దైవ సేవకుడని మేము నమ్ముచున్నాము. ఎందుకంటే రెండే రెండు పాయింట్స్ చెప్తాను నేను. షాలేమన్న క్రైస్తవ్యానికి ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తి. ఎందుకంటే మొట్టమొదటిగా నేను చెప్తున్నాను, క్రైస్తవుల మీద ఎక్కడ ఏ దాడి జరిగినా మొదటిగా స్పందించేది అన్న. మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చేది షాలేమన్న. అలాగే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని పోగొట్టుకొని కూడా చాలా దుఃఖంలో ఉన్నాం. అయితే అన్న యొక్క కేసు విషయంలో కూడా చాలా స్ట్రాంగ్ ఇన్వెస్టిగేషన్ చేయించడానికి, కేసు ముందుకు వెళ్ళటానికి ఒక ధైర్యాన్ని ఇస్తున్నటువంటి దైవ సేవకుడు. ఈ రెండు అంశాలను బట్టి మరి అన్నను భయంకరంగా టార్గెట్ చేశారు. కాబట్టి మీరందరూ మనం ఏమి చేయొద్దు, మనం ఏమి మాట్లాడద్దు, మౌనంగా రోధించండి. మేము ఆల్రెడీ ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తున్నాము, ప్రతిరోజు అన్న కోసం బలంగా ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మానసిక స్థైర్యం, అన్న ధైర్యవంతుడు, ఖచ్చితంగా దేవుడు అన్న పక్షాన ఉంటాడు, భయమేమీ లేదు. కానీ మనవంతుగా మనము ఎంతైనా ప్రార్థన చేయటం మంచిది. రాబో దినముల్లో ఇంకా బహు గొప్పగా తన దాసుని దేవుడు వాడుకున్నట్లు ఈ వస్తున్నటువంటి గలిబిలి గందరగోళం, ఈ కలవరం, భయంకరమైన ఈ పరిస్థితులన్నిటికీ ముగింపు వచ్చి నెమ్మదిగా సువార్త ప్రకటింపబడి తన ఆరోగ్య విషయంలో అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 18వ అధ్యాయము 2వ లైన్ చూద్దాం. చూడండి, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. మిమ్మును అంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని కరుణింపవలెనని దేవుడు నిలబడి ఉన్నాడని మరి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మరి ప్రవచింపజేసి ఉన్నాడు. అయితే ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలబడి ఎదురు చూస్తున్నాడండి. నిన్ను కరుణించాలని ఏ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావో, ఎవరికి చెప్పుకోలేని దుఃఖంలో మానసికమైన ఒత్తిడిలో ఉన్నావో, అయితే దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి నిన్ను కరుణింపవలెనని దేవుడు మరి నిలబడి ఉన్నాడంటండి. వెయిట్ చేస్తున్నాడు నీ కోసం. నువ్వు ఎప్పుడు దేవుణ్ణి, అయ్యా నాకు ఈ కార్యం చేయి ప్రభా, నన్ను దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నన్ను కరుణించుమయ్యా అని గుడ్డి భర్తమై కేకలు వేసినట్లు నువ్వు కేకలు వేస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను కరుణించటానికి ఆయన్ని యొద్ద నిలబడి ఉన్నాడండి. నువ్వు ప్రతి సమస్యను బట్టి మరి ఒకే పదే పదే దేవుణ్ణి అయ్యా నాకెందుకు చేయలేదు, నాకెందుకు చేయలేదు, నాకెందుకు ఇవ్వవు, నాకెందుకు ఇవ్వవు. దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక మన పట్ల చాలా ఉన్నతంగా ఉంటుందండి. ఆయన నిన్ను కరుణింపవలెనని ఆయన నిలబడి ఉన్నాడు. కాబట్టి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి విషయంలో మనము భయపడకూడదు. ఎందుకంటే ప్రతి విషయంలో ఆయన మనల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి దేవుడు. నిన్ను నన్ను ఆయన పిలిస్తే పలికే దేవుడు. ఒక బిడ్డ నిద్రిస్తూ నిద్రిస్తూ కలవరపడుతూ అమ్మా అంటే ఒక తల్లి ఉలిక్కిపడి ఏంటి బిడ్డ అని మరి దగ్గరికి వచ్చినట్లు ప్రతి క్షణము నిన్ను ఆయన వెన్నంటి వెన్నంటి కలవరంలో ఉన్న బిడ్డని దగ్గరికి చేర్చుకున్నట్లు ఒక తల్లి ఆ విధంగా చేర్చుకొనటానికి దేవుడు ప్రతి క్షణము మన వెన్నంటి ఉన్నాడు. ప్రతి ఆపద నుంచి మనల్ని తప్పిస్తాడు, ప్రతి కీడు నుంచి తప్పిస్తాడు. భయపడక నిన్ను కరుణిస్తున్న దేవుని చెంతనే నిలబడి ఆయనకి మరి మొరపెట్టి ఆయన యొక్క కరుణను పొందుకునే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ దైవదాసుడు అయ్యా షాలేమనని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. నీ దాసుని మీద వస్తున్నటువంటి భయంకరమైన పోరాటం నుంచి విడుదల దయచే ప్రభా. అయ్యా నువ్వు మాట్లాడు తండ్రి, ప్రజలతో మీరు మాట్లాడండి అయ్యా. ఎక్కడెక్కడ ఏవే వ్యతిరేకతలు అననుకూలతలు ఉన్నా అవన్నీ దయతో మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. సంఘాన్ని కాయండి ప్రభా. ఆ సంఘము చుట్టూ మీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నాయన రాష్ట్రాలు దాటి దేశాలు, దేశాలు దాటి ప్రపంచమునకు అయ్యా నాయన ఈ దాసుని మీరు రీచ్ చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. అయ్యా ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. ఎక్కడెక్కడ భారతదేశంలో సత్యసువార్త ప్రకటింపబడుతుందో ఆయా ప్రాంతాలన్నింటినీ మీరు దర్శించండి ప్రభా. అయ్యా యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయ్యా ఎంతో భయంకరమైనటువంటి సోషల్ మీడియాకు అలవాటు పడిపోయి ప్రభా భయంకరమైన వ్యసనాల్లో ఉంటున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి. అయ్యా కన్న తల్లిని మరి చంపుతున్నటువంటి బిడ్డలు ప్రభా, అయ్యా ఈ భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాము ప్రభా. బిడ్డల్ని నాయన మీ జ్ఞానము చేత పెంచే కృపను తల్లిదండ్రులకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యవ్వనస్తుల్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. వారు ఆయా రీతులుగా వారు పడిపోకుండా నీ కాపుదల ఉంచండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభు యొక్క దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.